બગસ ખાલી ક્રોસ આરામ છે જિલ્લા સ્નાપુર મેદાન પર છે એ મેડમ 11 회식 relish 이렇게 맘대로 새우찌개를 끓인 a 다 a 은 o t t i n g 다음은 c l o t t అందరూ బ్లైండ్ పిల్లలు ఉన్నా వచ్చి వారి వారి స్థానాల్లో అభినందన తెలుపుతూ ధన్యవాదాలు అందరికి వచ్చినటువంటి మన జిల్లా అధికారులు కూడా వన్ జన్మదిన శుభాకాంక్షలు సో ఈ రోజు అందరూ కూడా సమావేశమయ్యాం ఒకటి మీ అందరు కూడా నేను తెలియజేసేదంటే మీరందరూ చాలా ఉత్సాహంగా ఈ ఆటల పోటీల్లో చాలా పాల్గొంటున్నారు మేము కూడా చాలా కార్యక్రమాల్లో గతంలో ఈ లూయిస్ బైలీ గారి బర్త్డే సందర్భంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది అయితే మీ అందరూ కూడా ఒకసారి చెప్పేది ఏంటంటే సరే విధి విధి వక్రీకరించి ఏదో విధంగా మనకి ఇలా మీకు అయిందని దానికి చింతిస్తూ అయితే ఒకటి ఇక్కడ ఏంటంటే మీకు ఎవరికి తీసిపోకూడదు ఒక ఆత్మస్థైర్యంతో అందరూ కూడా ముందుకు సాగాలి నాకు తెలిసి అయితే మీ అందరూ కూడా మాకంటే ఎక్కువ మీకు ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటుంది నీట్లో నేను చాలా మంది చూసా ఐఏఎస్ ఐపీఎస్ లు ఐపీఎస్ లు కానీ మన ఐఎఫ్ఎస్ లో అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అదే విధంగా మీ అందరూ కూడా మీరు చాలా మంది మాట్లాడే ఇప్పుడు మాట్లాడితే కొంతమంది డిఎంపీ ఆఫీసులను కొంతమంది బ్యాంకు లోను కొంతమంది రకరకాల చోట్ల ఉద్యోగాలు చేస్తున్నారు చెప్తున్నారు సో చాలా సంతోషం కూడా అన్ని రంగాల్లో రాణించాలి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరూ కూడా మా జిల్లా పరిషత్ తరఫున మీ ఏడీ గారికి ఆల్రెడీ చెప్తున్నాను మేము చేయాల్సిన సహాయం కూడా అది సహాయం కాదు కానీ అది మేము చేయాల్సిన కార్యక్రమం ఏదన్నా కూడా జిల్లా పరిషత్ తరఫున ఖచ్చితంగా చేస్తాము మీ అందరికీ ఎంతో పండుగ వాతావరణంలో అచ్చిన ప్రతి ప్రోగ్రామ్ని పండుగ వాతావరణంలో జరుపుతూ ఉన్నారు ఎంతో హ్యాపీగా మీలో కొత్త ఉత్సాహాన్ని చేస్తున్నారు మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు సో అందరికీ నమస్కారం జనవరి ఫోర్త్ లూయిస్ బ్రైలీ గారు జయంతి సందర్భంగా ఈరోజు మనం ప్రకాశం జిల్లాలో అందరూ విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కోసం ప్రత్యేకంగా స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది సో ఈరోజు దాదాపు ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా వివి వివిధ స్పోర్ట్స్ రన్నింగ్ క్యారమ్ చెస్ క్రికెట్ అవి అన్నీ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది ఇక్కడ కూడా ఇప్పుడు చూశాను గర్ల్స్కి విడిగా రన్నింగ్ రేస్ బాయ్స్ రన్నింగ్ రేస్ అందరూ వారు టాలెంట్ ని చూపిస్తున్నారు చాలా సంతోషంగా ఉంది వారు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు నమస్కారం ఈరోజు మనము రెండు వందల పదహారవ యు జయంతి వేడుకల సందర్భంగా గౌరవ డైరెక్టర్ గారి ఆదేశాల ప్రకారం గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు అందులకందరికీ అంటే బాపట్ల జిల్లా మరియు ప్రకాశం జిల్లాలకు కలిపి రెండు జిల్లాలకు కలిపి ఈ రోజు ఆటల పోటీలు గౌరవ జిల్లా కలెక్టర్ గారు మేడం తోటి ఈ రోజు మనము ప్రారంభించడం జరిగింది ఈ ప్రోగ్రాం ఈ ఆటల పోటీలకి వివిధ నలుమూలల నుండి కూడా మన అందులందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు టోటల్గా వంద మంది నూట యాభై మంది దాకా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ కూడా మనము రన్నింగ్ రన్నింగ్ ఫిఫ్టీ మీటర్స్ షార్ట్ కుట్ డిస్కస్ త్రో లాంగ్ జంప్ చెస్ స్కిప్పింగ్ క్రికెట్ టగ్ టగ్గోఫర్ లాంటి ఆటలు మనము పెడుతున్నాము అంటే గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరికి కూడా అలాగే మనము వీరికి టిఫిన్ మరియు భోజన సదుపాయాలు కూడా కల్పించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా జిల్లా అధికారులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారండి